కాలచక్రం తిరుగుతూ ఉంది. బానిసలు ఎక్కువ అవుతూనే ఉన్నారు. ఈజిప్టును అభివృద్ధి చేయడానికి వీళ్లు కష్టపడుతూనే ఉన్నారు. వ్యవసాయం చేసుకోవడానికి బానిసలను ఉపయోగిస్తూనే ఉన్నారు. దానికి మాత్రమే కాదు, అన్ని పనులకు బానిసలనే ఉపయోగిస్తున్నారు. పడవలో వచ్చే సరుకులను దించడానికి, వాటిని కోటలో దాచడానికి ఇలా విశ్రాంతి లేకుండా వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. కానీ వీళ్ళకి కడుపు నిండా తిండి పెట్టే దిక్కే లేదు. ఆహార పదార్థాలు ఈజిప్తులకు మాత్రమే చెందినవిగా ఉండేవి. బానిసలకు శ్రమ మాత్రమే ఉండేది. మగవాళ్లు మాత్రమే కాదు, ఆడవాళ్లు కూడా ఇందులో పనిచేసేవారు. ఇష్టం అనే మాటను మర్చిపోయి కష్టం అనే మాటను మాత్రమే వీళ్లు గుర్తు పెట్టుకుంటూ ఉన్నారు. ఈజిప్టు దేశం అభివృద్ధి చెందడానికి సూర్యాస్తమయం అయినా కూడా వీళ్లు కష్టపడుతూనే ఉండేవారు. వీరు పనిచేయని పక్షంలో చర్నాకోలుతో వీళ్లను కొట్టేవారు. ముసలి వాళ్లను కూడా వీళ్లు వదిలిపెట్టలేదు. వాళ్లకు కూడా విడిగా పనులు ఉండేవి. ఇలా ఎండనక వాననక వాళ్ళు కష్టపడుతూనే ఉండేవారు. సాధారణమైన జీవితం అంటే ఏంటో వాళ్ళు మర్చిపోయారు. వాళ్లే కాక వాళ్ళ పిల్లలు కూడా ఈ బానిసత్వంలో మునిగిపోయేవారు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, కొన్ని వేల సంవత్సరాలు గడిచాయి. కానీ వీళ్లకు స్వేచ్ఛ లభించలేదు. మహారాజులకు కరుణ కలుగలేదు. వీళ్లు విశ్రాంతి అనేది లేకుండా ఎప్పుడూ కష్టపడుతూనే ఉండేవారు. బంధుమిత్రులను కోల్పోయారు. మోజెస్ కూడా వాళ్లతో కలిసిపోయాడు. వాళ్ళలా బానిస జీవితం గడపడం నేర్చుకున్నాడు.
ఈ వయసులో మీకు ఇది అవసరమా?
నాలుగు వందల సంవత్సరాలుగా ఇదే కదా జరుగుతోంది.
సమస్యలు ఉత్పన్నమైనప్పుడే కదా మనకు విడుదల లభిస్తుంది. ఆ శుభగడియల కోసమే కదా మనం ఇన్ని రోజులుగా నిరీక్షిస్తున్నది. పోయి పని చూడరా ముసలి నక్క.
ఈ ప్రదేశానికి కొత్త వారిలా ఉన్నారు. అలసిపోయారు, మంచినీళ్లు తాగండి.
చాలా అందంగా ఉన్నావు. ఈ నీళ్లు మాత్రమేనా?
ఈ అందం ఇంకొకరికి సొంతం. నీళ్లు మాత్రం తాగండి.
సంతోషం.
మీ గొంతు ఎక్కడో విన్నట్టుంది. మీరు
మీలో ఒకణ్ణే.
ఏ ఇటురా, నిన్నే.
ఈ ప్రదేశానికి అధికారి ఇతనే.
పిలిచింది నన్నా లేక నిన్నా?
నీళ్ళిచ్చే అమ్మాయి, నాకు దాహంగా ఉంది.
ఇది మంచినీళ్లకు వేసిన దాహం కాదు.
అందం మన ఆడవాళ్ళకి ఇవ్వబడిన శాపం.
ఇవిగోండయ్యా మంచినీళ్లు.
ఎవరికి కావాలి నీళ్లు? నీ అందాన్నివ్వు.
మట్టిలోనూ బురదలోనూ పనిచేసే వాళ్ళకి అందం ఎక్కడుంటుంది?
ఈ బురదలోనే కదా నీలాంటి తామర పువ్వు పుట్టింది. నా ఇంట్లో పనిచేయడానికి వీడిని తీసుకురండి.
నా మనుషుల నుండి నన్ను విడదీయకండి. అక్కడ ఆపదే కదా ఉంది.
ఆపద అది నీ వల్ల.
నేను మిగతా వాళ్ళ గురించి చెప్పాను. నన్ను వదిలేయండి.
<laughs> దీన్ని వెంటనే నా ఇంటికి తీసుకురండి.
దయచేసి నన్ను వదిలేయండి బాకా గారు.
కన్నీళ్ళ? అది నీళ్ళిచ్చే అమ్మాయి కంటిలోనా? ఇక మీదట నీకు అన్ని రాచమర్యాదలే. నీ అందాన్ని నేను పెంచాలనుకుంటున్నాను. నిన్ను నాదానిగా చేసుకుంటాను.
తమరికి ఈ అమ్మాయి సరితూగదు.
నువ్వు అనవసరంగా నా విషయంలో జోక్యం చేసుకోకు.
కావాలంటే నేను
నీ పని నువ్వు చూసుకో. దీన్ని తీసుకురండి.
ఎప్పుడు ఆ దేవుడు దయ చూపుతాడో.
మాట్లాడకుండా పని చేయరా, పని చేయి.
సిగ్గులేని వాళ్ళలారా, మమ్ములను బానిసలు చేశారు. ఇప్పుడు మా ఆడవారి శీలాన్ని దోచుకుంటున్నారు.
ఎంత ధైర్యం రా నీకు ముసలాడా!
మేము మృగాలం కాదు, మనుషులం. దేవుడి వల్ల సృష్టించబడిన వాళ్ళం.
ముందు అక్కడికే వెళ్ళి చేరరే. నీ చెయ్యి కూడా నరుగుతాన్రా, ముందు నీ పని చేయి. దాన్ని తీసిపో. అతనికి సాయపడద్దు, నీ ప్రాణాలు కూడా పోవచ్చు.
మనలో ఒకరిని కోల్పోవడం నాకెప్పుడు ఇష్టం ఉండదు.
చాలా కృతజ్ఞతలు బాబు. బానిసత్వం కంటే చావడమే మంచిది. నా ఆయుష్ తీరిపోయింది. అయినా నేను అనుకున్నది జరగలేదు.
ఏం కోరుకున్నారు?
మరణం నన్ను ఆవహించడానికి ముందుగానే దేవుడు పంపించే రక్షకుణ్ణి చూడాలనుకున్నాను. కావున ఆయన ఒక్కరి వల్లనే నా పరిస్థితి మారుతుంది.
మహారాజును ఎదిరించడానికి ఎవరు వస్తారు చెప్పండి?
నువ్వే ముందుక్కడి నుంచి లే, వెళ్ళి పని చూడు. ఈ ముసలాన్ని ఇక్కడి నుంచి లాగిపడేయండి. నీకేరా, వెళ్ళి పని చూడు. ఏయ్, అందరూ త్వరగా పని చేయండి. ఆ.